హాయ్ అండి, welcome to Make Life Beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో టమాటా పండుమిరపకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపించబోతున్నానండి. అందుకోసం ముందుగా టమాటాలని కడిగేసి తుడిచిపెట్టుకోవాలండి, ఆరబెట్టుకోవాలి తడేమీ లేకుండా. అలాగే పండుమిరపకాయలను కూడా తుడిచేసి ఆరబెట్టుకోవాలి. అలాగే ఆరిపోయిన తర్వాత వీటిని ముక్కల కింద కట్ చేసేసుకొని పెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ చూద్దామండి. అందుకోసం ముందుగా బాండీ పెట్టి రెండు స్పూన్ల వరకు మెంతులు అనేవి తీసుకుంటున్నానండి. వీటిని కొంచెం దోరగా వేయించిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనకి మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అలాగే వీటిని తీసి గ్రైండర్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాక సుమారు అరకప్పు వరకు ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి. ఇక్కడ టమాటాలు కట్ చేసినవన్నీ కూడా అందులో వేసేసుకొని మగ్గబెట్టుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ఎండబెట్టాల్సిన పని లేదండి, డైరెక్ట్గా స్టవ్ స్టవ్ మీద బాండీలో వేసుకొని మనం ఇలా కూడా స్టోర్ చేసుకోవచ్చు టమాటా పచ్చడి పెట్టుకొని. అలాగే ఇది కూడా బాగానే స్టోర్ ఉంటుందండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని అది కూడా అందులో వేసేసుకుంటున్నానండి. టమాటాతో పాటు చింతపండుని అలాగే కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకొని త్వరగా మగ్గుతుందనేసి సాల్ట్ పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి సిమ్లో అలా పెట్టేసామంటే చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి ఈలోపు మగ్గుతూ ఉంటుందండి. మిగతా ప్రాసెస్ అంతా చేసుకుందాము. అలాగే ఆరబెట్టుకున్న మిరపకాయలు కూడా చక్కగా ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఉంచుకోవాలండి. అలాగే మిక్సీ పట్టేటప్పుడు ఇక్కడ కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రేకలు అనేవి వేసుకుంటున్నానండి. పొట్టుతోనే వేసేసుకుంటున్నాను. దీని అంతటిని పేస్ట్లా పట్టించుకోవాలండి. ఈలోగా చూసారు కదా, ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోగా మనకి టమాటా అనేది చక్కగా మగ్గిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకో ఒక గిన్నెలోకో తీసేసుకుంటే ఇది చల్లగా అవుతుంది. ఆ తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ అనేది వేసి మళ్ళీ మనం పేస్ట్ చేసుకున్న పండుమిరపకాయని కూడా అందులో వేసుకొని మగ్గించుకోవాలండి. పండుమిరపకాయని డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఎండలో ఏమీ పెట్టట్లేదు కదండి, నిల్వ ఉండడానికి కోసం నేను పండుమిరపకాయని కూడా చక్కగా ఇలా ఆయిల్లో కాసేపు మగ్గించుకుంటున్నాను. సో మనకి ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండడానికి ప్రాసెస్ చేస్తున్నానండి. ఇలా ఇదంతా వేయించుకోవాల్సి ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా ఆయిల్ బయటకు వదులుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ప్లేట్లో తీసి చల్లారి పెట్టుకున్నటువంటి టమాటో గుజ్జు ఏదైతే ఉందో, టమాటో చింతపండు గుజ్జు, అది మిక్సీ జార్లో వేసేసుకుని పేస్ట్లా చేసేసుకోవాలండి. అలాగే సెపరేట్గా కన్నా ఈ పండుమిరపకాయ కూడా వేసేసి అన్నీ కలిపేసి నేను పేస్ట్ చేసేసుకుంటున్నానండి. ఈ పండుమిరపకాయ పేస్ట్ కూడా అందులో వేసేసి అన్నిటినీ కలిపి పేస్ట్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు సుమారుగా పావు కప్పు వరకు నాకు ఉప్పు అనేది పడిందండి. అక్కడక్కడ మనం ఒక్కొక్క రెండు స్పూన్లు అలా యాడ్ చేసుకుంటూ వచ్చాం పండుమిరపకాయలో కానీ అలాగే టమాటాలో కానీ. ఇక్కడ మిగతా సాల్ట్ అంతా కూడా నేను యాడ్ చేసేసుకున్నాను, మిగతా పావు కప్పు కూడా. అలాగే మెంతు మెంతులు ఏవైతే మనం పక్కన పెట్టామో వేయించి పౌడర్ చేసి దాన్ని ఇక్కడ నేను యాడ్ చేసేసుకుంటున్నాను. దాన్ని కూడా వేసేసుకొని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసేసుకోవాలండి. ఇప్పుడు కావాలంటే ఇలా స్టోర్ చేసేసుకుని తినే ముందర పోపు వేసుకోవచ్చు, లేదు అంటే పోపు వేసుకుని పెట్టేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అప్పటికప్పుడు పోపు వేసుకుంటే బాగుంటుంది. సో నేను కొంచెం పోపు పెడుతున్నాను. ముందుగా ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకుని వెల్లుల్లిపాయలు అనేవి ఒక ఐదారు తీసుకున్నానండి. ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే మినపప్పు తీసుకుంటున్నానండి. మినప గుళ్ళు కాకుండా మినపప్పు, పొట్టు మినపప్పు అంటారు కదా, దాన్ని తీసుకుంటున్నాను. చాయ్ మినపప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే పచ్చిశనగపప్పు అనేది కూడా తీసుకుంటున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు వరకు ఎండుమిరపకాయలు కూడా తీసుకుంటున్నాను. అలాగే ఫైనల్గా కరివేపాకు. మీకు ఇష్టమైతే ఇంగువ అనేది యాడ్ చేసుకోండి, లేకపోతే లేదండి, నేనైతే యాడ్ చేయటం లేదు. పోపంతా వేగిన తర్వాత మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ అందులోకి వేసేసుకుంటున్నాను. అంతేనండి. బాగా కలిపేసుకుని అన్నంలోనైనా సరే టిఫిన్లో అయినా సరే వేడివేడిగా తిన్నా, అలాగే పెరుగన్నంలో నంచుకున్నా సరే చాలా టేస్టీగా ఉండే ప పండు మిరపకాయ టమాటో నిల్వ పచ్చడి అండి. మీకు కనుక నా వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.